హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ వేలిముద్రలు చెప్తాయి మీ వ్యక్తిత్వాన్ని. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి మీ వేలిముద్రలు మీ వ్యక్తిత్వాన్ని తెలుపగలవా? నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఇక మన టాపిక్లో వెళితే, ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని గురించి తెలుసుకోవడానికి అనేక విషయాలు ప్రపంచంలో ఉన్నాయి. ఆ వ్యక్తి అంతరాత్మను తెలుసుకోవడం కోసం కొన్ని భౌతిక విషయాలను కూడా తనిఖీ చేయవలసిన అవసరం ఉంటుంది. అందులో భాగంగానే హస్త సాముద్రికం, కాలి రేఖలు, నుదుటి రేఖలు వంటివి అనేకం ఉన్నాయి. అదే కోవలో వేలిముద్రలు కూడా వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. నిజానికి ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి వేలిముద్రలు కూడా మరొక వ్యక్తితో సమానంగా ఉండవు. కానీ కొన్ని పోలికల ద్వారా అంచనా వేయవచ్చు. దాని ద్వారా వేలిముద్రలోని సారూప్యతలు, పోలికలు వ్యక్తి వ్యక్తిత్వాన్ని గురించి బహిర్గతం చేస్తాయి. విజ్ఞాన శాస్త్రం ప్రకారం మూడు వేర్వేరు రకాల వేలిముద్రలు ఉన్నాయి. ఇవి వాటి వైవిధ్యాలు ఒక వ్యక్తి వేలిముద్రతో ముడిపడి ఉన్న వ్యక్తిత్వాన్ని ఎలా వర్ణిస్తాయో వివరిస్తుంది. అయితే ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మీ వేలిముద్రలు ఏ రకానికి చెందినవో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు మీ వేళ్ల మీద ఉచ్చుల వలె ముద్రలు ఉన్న వ్యక్తి అయితే విశాల హృదయం కలిగి ఉన్నత మనస్కుల వర్గానికి చెందిన వారని అర్థం. ఈ రకానికి చెందిన వేలిముద్ర సాధారణంగా ప్రశాంతత, సున్నితత్వం మరియు సంతులిత వ్యక్తిత్వం కలిగి ఉన్న వ్యక్తిని ప్రతిబింబిస్తాయి. ఒక వ్యక్తిగా మీరు ఎటువంటి క్లిష్ట పరిస్థితులనైనా సాదరంగా ఆహ్వానించే రకాలుగా ఉంటారు. ఇతరులు మీ పట్ల ఉన్నత దృక్పథాన్ని కలిగి ఉంటారు. దాని ద్వారా మీకు స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. మీలో ఆకర్షణ శక్తి కూడా ఎక్కువే. మీ ప్రశాంతతే మీ తెలివితేటలకు ప్రతిరూపం. భవిష్యత్తు కార్యాచరణల పట్ల మీ ఆలోచనలు లక్ష్య సాధనలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడగలవు. మరియు ఉత్తమ ఫలితాలకై ఆలోచన చేసే మీ ఆలోచనలపై కుటుంబ శ్రేయస్సు ఆధారపడి ఉందన్న అంశాన్ని ఎప్పుడూ విస్మరించరాదు. ఇక రెండో రకం చూస్తే, మీ వేలిముద్రలు సుడిగుండాలను పోలి ఉంటే అప్పుడు మీరు భావోద్వేగాల గనిగా ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా తీవ్రంగా ఆలోచించే మనస్థితి మీ సొంతం. మరియు నిగ్రహ సమస్యలను అధికంగా కలిగి ఉంటారు. కోపం, ఆవేశం సర్వసాధారణంగా ఉంటుంది. అలాగనే మీరు అసూయను కలిగి ఉన్న వ్యక్తి కాదు. మీ పరిసరాలు మీకు అనుకువగా లేకపోయినా సంబంధాలలో పొరపచ్చాలు వంటివి మీరు అస్సలు సహించలేరు. ముక్కుసూటి తత్వానికి మారుపేరుగా ఉంటారు. అదేమి చెడు లక్షణం కాదు. లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే రకం అయితే కాదు. మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పే తత్వం మీది.
మీ కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు ఎన్నడూ మీ వెంట ఉంటాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ ప్రియమైన వారిని సంప్రదించే గుణాలను కలిగి ఉంటారు. ఈ అలవాటు మీ మధ్య సంబంధాలను కూడా పెంచేలా చేస్తుంది. ఇక మూడో రకం చూస్తే మీ వేలిముద్రలు వంపులుగా అంటే కర్వ్గా ఉంటే మీరు కోపిష్టి వర్గానికి చెందిన వ్యక్తిగా ఉండే అవకాశం ఉంది. ఈ నమూనాతో ఉన్న వ్యక్తులు ఒక వ్యక్తిగా ఆత్మవిశ్వాసం కూడిన శక్తివంతమైన వ్యక్తులుగా ఉంటారు. మీ వేలిముద్ర నమూనా వంపులు తిరిగి ఉంటే మీరు మొండి పట్టుదల గల వారిగా లేదా పూర్తిగా మొండివారే ఉంటారు. ఎల్లప్పుడూ మీ అభిప్రాయాన్ని కట్టుబడి ఉంటారు. మిమ్మల్ని నమ్మిన వారి పట్ల కట్టుబడి ఉండే రకంగా ఉంటారు. మోసాన్ని అస్సలు సహించలేని వ్యక్తులుగా ఉంటారు. ఒక ప్రణాళికబద్ధమైన జీవన శైలికి మీరు ఎప్పుడు కూడా సుముఖంగా ఉంటారు. మీ ఆలోచనలు తగ్గ రీతిలో పరిసరాలు లేని పక్షంలో ఒక్కోసారి ఈ కోపం మీ సంబంధాల మధ్య చిచ్చును రగిలిస్తుంది. కావున జాగ్రత్తగా వ్యవహరించడం మేలు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మూడు రకాలైన వేలిముద్రల గురించి నేను తెలియజేశాను. ఇంకా చాలా ఉంటాయి, కానీ ఇవి ముఖ్యమైనవి. సో మీ వేలిముద్రలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. దాన్ని బట్టి ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. చాలామంది నమ్మేది ఏంటంటే ప్రపంచంలో ఏ ఒక్కరిది కూడా ఒక్కళ్ళా ఉండదని నమ్ముతారు. కానీ ఇక్కడ మూడు రకాలు కాదు, చాలా రకాలైన వేలిముద్రలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.